Andhra Pradesh deputy CM Pawan Kalyan గారు కోనసీమలో ఉండే కొబ్బరి చెట్లు ఎండుబారిపోవడానికి కారణం తెలంగాణ దిష్టి తగిలింది అనేటువంటి మాట అనడం జరిగింది. అంతటి తాగలే, రెండు రాష్ట్రాలు విడిపోవడానికి కూడా కోనసీమ పచ్చదనమే కారణం అనేటువంటి మాట అనడం జరిగింది. దాని మీద తెలంగాణకు సంబంధించిన ముఖ్యంగా కాంగ్రెస్ నేతలు తీవ్రంగా స్పందించడం జరిగింది. అనిరుద్ రెడ్డి జడ్చర్ల ఎమ్మెల్యే స్పందించి, నువ్వు క్షమాపణ చెప్పాలి, నీ సినిమాలు ఇక్కడ ఆడనీయం, నీ అంతు చూస్తామనడం జరిగింది. అంతకు ముందే బీఆర్ఎస్కు సంబంధించిన మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. ఏంది ఈ మాటలు, ఎందుకు అక్కడ దిష్టి తగులుతుంది? తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు ఎవరు కూడా కోనసీమకు వెళ్ళట్లేదు కదా, ఇంకా మీరే హైదరాబాద్కు వచ్చిండ్రు, ఇలా తెలివిలేని మాటలు, మైండ్లెస్ మాటలు, ఇలాంటి వాళ్ళు కూడా ఉప ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రులు అవుతుండ్రు, మన కర్మ కాకపోతే అనేటువంటి మాట అనడం జరిగింది. ఆ తర్వాత కాంగ్రెస్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తర్వాత వాకిటి శ్రీహరి, వీళ్ళిద్దరు మంత్రులు. ఇంకా ఆయనతో పాటు బీఆర్ఎస్లో చాలామంది, ఒక ఆయన ఎమ్మెల్సీ, తర్వాత కాంగ్రెస్లో ఉండే వాళ్ళు కూడా చాలామంది ఎమ్మెల్సీ వెంకట్, చాలామంది స్పందించారు కాంగ్రెస్లో. చివరకు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ గౌడ్ కూడా స్పందించిండు. పవన్ కళ్యాణ్ అవగాహన రాహిత్యంతో మాట్లాడకూడదు, తెలంగాణ వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడకూడదు, దిష్టి అంటే మేమేం దయ్యాలమా, మేము దయ్యాలైతేమే కదా మీకు దిష్టి పెట్టడం. ఇంకా పొన్నం ప్రభాకర్ మాట్లాడిండు, దాదాపు చాలామంది మాట్లాడిండు. ఇలా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి జనసేన వాళ్ళు ఒక విచిత్రమైన వితండమైనటువంటి వాదన తెర మీద తెచ్చిండ్రు. తెలంగాణలో ఉండేటువంటి వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ పవన్ కళ్యాణ్ టార్గెట్గా చేసుకొని ఇలా విమర్శించడానికి కారణము దీని వెనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఉంది అనేటువంటి మాట అనడం జరిగింది. సరే, అనడానికి ఏముంది, ఎన్నైనా అనుకోవచ్చులేండి. మనకు పడనప్పుడు మనకు ఏదన్నా ఇబ్బంది కలగడము, మనకు నష్టం జరిగితే దానికి కారణం మన శత్రువు అని ఆటోమేటిక్ మనం అనుకుంటాం. అయినా తెలంగాణ పక్క రాష్ట్రము, ఆంధ్రప్రదేశ్ కాదు కదా. ఆ తర్వాత చాలామంది ఈ ఆంధ్రప్రదేశ్ని ఏదో ఉద్ధరిద్దామనేటువంటి వ్యక్తులు జర్నలిస్టుల ముసుగులో, అనలిస్టుల పేర్లతో వీళ్ళు మాత్రమే ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నట్టు చాలామంది ఏమంటున్నారు, తెలంగాణ వాళ్ళు పవన్ కళ్యాణ్ టార్గెట్గా చేసుకుని మాట్లాడుతుంటే ఎవరే కానీ ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు స్పందించట్లేదు, ఇది మంచిది కాదు, మన తెలుగువాడికి అంటే మన ఆంధ్రవాడికి అవమానం జరుగుతుంటే నిండుకు ఊరకుండిపోతున్నారు, మాట్లాడట్లేదు అనేటువంటి మాట అంటున్నారు. ఎవరు స్పందించాలి? ఎందుకు స్పందించాలి? ఈరోజు స్పందించాలంటే రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో కూటమిగా ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉంది. తెలుగుదేశం వాళ్ళు ఎక్కడైనా స్పందించిండ్రా?
తెలుగుదేశం వాళ్ళు ఏ ఒక్కరైనా స్పందించిండ్రా? ఎందుకు స్పందించలేదు? బీజేపీ వాళ్ళు స్పందించిండ్రా? స్పందించలేదు. ఎందుకు స్పందించలేదు? ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా పార్టీలు తీసుకుంటే తెలుగుదేశము, YSRCP, Congress, Janasena, BJP, CPI, CPM ఉన్నాయి. కాంగ్రెస్ అంటే ఎటు అటుపక్క మాట్లాడినటువంటి వాళ్ళు కాంగ్రెస్ కాబట్టి వాళ్ళు స్పందించకపోవచ్చు, అది కాక జాతీయ పార్టీ. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్టు ఇక్కడ ఈ కూటమికి ప్రత్యర్థి కాబట్టి వాళ్ళు మాట్లాడరు. సిపిఎం వాళ్ళు అంటారా, వాళ్ళు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గురించి వాళ్ళు బాగా తెలుసు, పవన్ కళ్యాణ్ ఏ విధంగా మాట్లాడతాడో వాళ్ళు బ్రహ్మాండంగా తెలుసు, అయినా స్పందించరు కొందరు. ఏం మూర్ఖత్వం, దిష్టి, దయ్యాలు, ఏంది ఇది, మూఢనమ్మకాలని కూడా. ఇంకా స్పందించకపోవడం, ఇక్కడ ఎవరు స్పందించాలి? ఎవరు స్పందించాలని మీరు కోరుకుంటున్నారు? ఈరోజు రాజకీయంగా కలిసి ఉండేది మీరు, అధికారాన్ని పంచుకుంటున్నది మీరు, అవినీతిని పంచుకుంటున్నది మీరు, ఆర్భాటాలు చేస్తున్నది మీరు. తెలుగుదేశం స్పందించాలి, ఎవరే కానీ స్పందించలేదే. ఒకవేళ అందరు కాకపోయినా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఎక్కడైనా స్పందించిండ్రా? కనీసం ట్వీట్ అయినా చేసిండ్రా? అంటే వీళ్ళే స్పందించలేదంటే పక్కన వాళ్ళు ఎందుకు స్పందిస్తారు? అంటే తెలుగుదేశం వాళ్ళు ఏమన్నా పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు తప్పని భావిస్తున్నారా? ఒకవేళ పవన్ కళ్యాణ్ మాట్లాడింది తప్పే అయితే ఇంకా స్పందించాల్సిన అవసరం ఏముంది ఇక్కడ? ఇక్కడ రెండు కావాలి. తెలుగుదేశం స్పందించాలి. ఎందుకు స్పందించాలి? స్పందించలేదు. స్పందించలేదంటే పవన్ కళ్యాణ్ మాట్లాడింది తప్పు అయి ఉండాలి. పవన్ కళ్యాణ్ మాట్లాడింది తప్పు అయినప్పుడు మిగతా వాళ్ళు ఎందుకు స్పందిస్తారు? ఏం స్పందించాలి పవన్ కళ్యాణ్ విషయంలో? ఒక్కటన్నా నిలకడతనం ఉందే? ఏమంటాడు పవన్ కళ్యాణ్? ఈ రాష్ట్రం విడిపోవడానికి, రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోవడానికి కోనసీమ పచ్చదనమే అని ఒక పారి అంటాడా? ఇంకొక పారి ఏమంటాడు? రాయలసీమ రౌడీలు, రాయలసీమ పాలకులని ఇంకో పారి అంటాడా? ఇంకొక పారి నేనే కారణం అంటాడా? పెద్ద మనసుతో ఆలోచించుకున్న వాళ్ళ సెంటిమెంట్ని గౌరవించిన, విడిపోవాలని నేను కూడా కోరుకున్నా, తెలంగాణ సాయుధ పోరాటం, ఆ పోరాటం, ఈ పోరాటం అంటాడా? అంటే నిలకడతనం ఎక్కడుందండి? మళ్ళీ ఏమంటాడు ఆయన పుట్టుక గురించి? నేను తెలంగాణ గడ్డ మీద పుట్టినాను రొంచేపు అంటాడు, కోనసీమ గడ్డ మీద పుట్టినాను రొంచేపు అంటాడు, రాయలసీమ గడ్డ మీద పుట్టినాను రొంచేపు అంటాడు, ఏ ఊరికి పోతే ఆ ఊర్లో పుట్టినాను అంటాడు. ఎవరైనా ఏమైనా మాట్లాడితే నేను అసలైన తెలంగాణ వాదిని అంటాడు. ఎవరు స్పందించాలి? ఎవరు మాట్లాడాలి? ఎవరు ఖండించాలి ఇక్కడ? ఈరోజు అవసరం ఉన్నా లేకపోయినా, ప్రాధాన్యత ఉన్నా లేకపోయినా, వాళ్ళకి సమయం ఉన్నా లేకపోయినా నారా లోకేష్ గారు పని కట్టుకొని ప్రతి అంశాన్ని వాళ్ళ పార్టీకి ఉపయోగపడేది, పార్టీ కార్యకర్తలకు సంబంధించిన సమాచారాన్ని క్షణాలలో ఎక్స్లో పోస్ట్ చేస్తాడే.
అలాంటిది అన్న అన్న అని పిలుస్తున్న పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి ఒక అంశాన్ని ఎందుకు ఖండించలేకపోతున్నారు? అదిగాక అటువైపు ఉన్నటువంటి వీళ్ళకేం పేరుకే వేరు వేరు పార్టీలు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్తో మంచి సంబంధాలు ఉన్నాయి కదా, ముఖ్యంగా అక్కడ ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మంచి సంబంధాలు ఉన్నాయి కదా, మాట్లాడుకోవచ్చు కదా మీరు. ఎందుకు ఇదంతా రాద్ధాంతం? పవన్ కళ్యాణ్ అన్న దాంట్లో తప్పే ఉంది, ఒకవేళ తప్పు ఉంది అని భావిస్తే సరే వదిలేయండి అని ఏదైనా మాట్లాడచ్చు కదా. ఎక్కడైనా మాట్లాడడం లేదు. అంటే ఇల్లు కూడా పవన్ కళ్యాణ్ను తిట్టాలని కోరుకుంటుండ్రా? చెప్పాలి. సరే, ఇంకా పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన పార్టీ వాళ్ళు సహజమే మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళ నాయకుడు, వాళ్ళ పార్టీ అధ్యక్షుడు అన్నప్పుడు వాళ్ళకి బాధనో ప్రేమనో అభిమానమో ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి వాళ్ళు మాట్లాడచ్చు. అలా కాకుండా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి అనలిస్టులుగా చెప్పబడుతున్నటువంటి కొందరు వ్యక్తులు రాష్ట్ర సమైక్యత కోసం, సమగ్రత కోసం పార్టీలకు అతీతంగా స్పందించాలి కదా అంటారు. అసలు మీరు సపోర్ట్ చేస్తున్న, మీరు కలిసి ఉన్నటువంటి వాళ్ళే మీ మిత్రపక్షమే స్పందించకపోతే పక్కన వాళ్ళు స్పందించాలని మీరు ఎలా కోరుకుంటున్నారు? ఇదేమన్నా ఒక రాష్ట్రానికి సంబంధించిన గొప్ప అంశమా? ఏమన్నా రాష్ట్ర విభజన సమయంలో మన రాష్ట్రానికి రావాల్సిన రాబడులకు సంబంధించిన అంశమా మాట్లాడడానికి? నిజంగా తెలివి తక్కువ మాటలే ఒక రకంగా చెప్పాలంటే. ఒక పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తులు దయ్యాలు, దిష్టి ఇట్లాంటి మూఢనమ్మకాలు ప్రోత్సహిస్తారా? అది అవుతుందే? ఇదంతా తెలుసుకోవాలి. మరి స్పందించండి, స్పందించే వాళ్ళు మంచిదే, ఎవరికి అభ్యంతరం లేదు మీరు స్పందించడం వల్ల. మీరు స్పందించి వాళ్ళకి సరైన సమాధానం చెప్పుకొని ఆ సమాధానం వల్ల సంతృప్తి పడితే రెండు రాష్ట్రాల మధ్య మంచి ఐక్యత ఉంటే ఎవరికి ఇబ్బంది ఏముంది? ఎవరికి ఇబ్బంది లేదు. ముందు మీరు అడగాల్సింది లోకేష్ బాబును, వాళ్ళ తండ్రి గారు చంద్రబాబు నాయుడు గారిని అడగండి స్పందించండి అని. ఆ తర్వాత అందరూ స్పందించినట్టే.